జననం ధర్మం, మరణం కర్మం కావచ్చు. అయితే జనన మరణ చక్రం అనివార్యం. జాతస్య మరణం ధ్రువం. పుట్టిన వారికి మరణం, మరణించిన వారికి పుట్టుక తప్పదని పుట్టుక, మరణం ప్రకృతి ధర్మమని, ఇందుకు దుఃఖించరాదని సాక్షాత్తు గీతాచార్యుడు భగవద్గీతలో తెలిపాడు. సృష్టిలోని 84 లక్షల జీవరాశుల్లో మానవ జన్మ ఉత్కృష్ట జన్మ. అందుకే జన్మానాం నరజన్మ దుర్లభం అంటారు. నరజన్మ లభించిన నరుల్లో ఇంద్రస్థాయి, అమరేంద్ర స్థాయి జన్మ లభించిన శతమానం భవతి అంటే 100 ఏళ్ల ఆయుర్దాయం ఆశీర్వాదం వరకే ఉంటుంది. వేళ్ల మీద లెక్కబెట్టే వరకే 100 ఏళ్ల ఆయుర్దాయం ఉంటుంది.
మృత్యుదేవత ఎప్పుడు ఎవరిని ఎలా ఎందుకు తీసుకుపోతుందో ఎవరికీ తెలియదు. మానవ ఆయుర్దాయం మహా అయితే 100 ఏళ్ళు. ఈ 100 ఏళ్లలో సగం నిద్రలో తరిగిపోతుంది. అంటే పూర్ణాయుర్దాయము ఉన్న అర్ధాయుష్ బ్రతుకే. 50 ఏళ్ల జీవితంలో పసిప్రాయం, బాల్య, కౌమార దశలు తీసివేస్తే 3 పదుల ప్రాయమే ఉంటుంది. శతమానం భవతి ఆయుర్దాయం పొందిన వారి జీవితకాలమే 3 దశాబ్దాలుగా లెక్కగడితే ఇంక ఇతరుల బతుకులు ఎంత స్వల్పమో గ్రహించవచ్చు. పుట్టుక ముందు ఎక్కడ ఉన్నామో తెలియదు, దేహం చాలించాక ఎక్కడికి వెళతామో తెలియదు.
మంచితనం పుణ్యం, చెడ్డతనం పాపం అని పుణ్యాలు చేస్తే పుణ్యలోకాలు, పాపాలు చేస్తే నరకలోకం, పాపకూపాలు, యమబాధలు, క్షుద్ర జన్మలు. మరి దీనికి పరిష్కారం ఏమిటి? ప్రత్యక్ష దైవాలైన తల్లిదండ్రులను ఏ రూపంలో కష్టపెట్టకుండా ఉండడం పుణ్య సోపానికి మార్గం. మాత పితరులు జీవితులుగా ఉన్నప్పుడు సేవాభావంతో మెలగాలి. గతించినప్పుడు వారికి సద్గతులు కలిగేలా కర్మకాండలు చేయాలి. గతించిన పెద్దలనే మనం పితృదేవతలుగా ఆరాధిస్తాం. పితృదేవతా వ్యవస్థ వసు, రుద్ర, ఆదిత్య అనే పద్ధతిలో ఉంటుందని పౌరాణిక పెద్దలు చెబుతున్నారు. కుటుంబ శ్రేయస్సుకు అహర్నిశలు శ్రమించి పిల్లలను పెంచి పెద్ద చేసి పుత్ర పుత్రిక సంతానానికి సమస్తం అందించి కాలం తీరాక కాయాన్ని విడిచి మన పెద్దలు కానరాని లోకాలకు వెళ్ళిపోతారు. జన్మను ఇచ్చి సర్వం ఇచ్చి పరలోకాలకు వెళ్ళిపోయిన తల్లిదండ్రులు, వారి పెద్దలు, వారి వారి పెద్దలు అందరూ అంటే గతించిన పెద్దలు అందరినీ పితృదేవతలుగా భావిస్తాం. మరి పితృదేవతలకు సంతృప్తి కలిగించి వారి అనుగ్రహానికి పాత్రులు అవ్వాలంటే ఏం చేయాలి? అమిత శ్రద్ధలతో వారికి పితృకార్యాలు, పితృకర్మలు చేయాలి. అలా చేస్తేనే వారు ఉత్తమ లోకాల్లో ఉండగలుగుతారు.
ఇందుకు విరుద్ధంగా వారు వంశీయులు పాప పనులకు పాల్పడితే పుణ్యకార్యాలు చేసిన పితరులు సైతం నరలోకానికి నెట్టబడి బాధలు కష్టాలకు గురవుతారు. దేవతల ఆగ్రహాన్నైనా తట్టుకోవచ్చేమో, కానీ పితృదేవతలు ఆగ్రహం చెందితే ప్రళయాలే సంభవిస్తాయి. ఎందుకంటే పితృదేవతల తృణీకారాన్ని దైవగణాలు అస్సలు మెచ్చవు. పితృకార్యాలు చేయకుండా దైవ పూజలు చేస్తే దైవాలు వాటిని స్వీకరించరు, ఎంతటి భక్తులనైనా అనుగ్రహించరు. ఇవన్నీ పురాణ వాక్కులు.
పితృదేవతలు ఉత్తమ లోకాలు చేరడానికి, శాశ్వతంగా పుణ్యలోకాల్లో ఉండడానికి వారి సంతానం, వంశీయులు జీవి మరణించిన నాటి నుంచి పితృకర్మలు చేయాల్సి ఉంటుంది. పితృకర్మలు భక్తి శ్రద్ధలతో చేస్తే పితృదేవతలు ఎంతో సంతోషించి వంశాభివృద్ధికి ఆశీర్వాదాలు అందజేస్తారు. తన వారికి ఏ కష్టం కలగకుండా చూస్తారు. దైవారాధనల్లో తరించి సర్వపుణ్య ఫలాలు ప్రాప్తించేలా వరాలు సొగుతారు. పితృదేవతారాధన చేశాకే దైవారాధన చేయాలని ఏ దైవమైనా దేవతామూర్తి అయినా చెబుతారు. పితృదేవతలకు పిండ ప్రధానాలు, శ్రాద్ధకర్మలు విస్మరించి దైవాలకు పూజలు చేసిన నిష్ఫలమని సకల పురాణాలు చెబుతున్నాయి. జీవి మరణించిన నాటి నుంచి పితృకర్మలు చేయాలి. మరణించిన జీవికి అంత్యక్రియలు జరిగిన మరుసటి రోజు నుంచి శ్రాద్ధ కర్మలు చేయాల్సి ఉంటుందని, 10వ రోజు ధర్మోదకాలు, 11, 12 రోజులు పూర్తయ్యాక ప్రతి నెల మాసికాలు పెట్టాలని పురోహితులు చెబుతున్నారు. జీవి మృతి అనంతరం ఏడాది పాటు నెల నెల మాసికాలు పెట్టి ఏడాది అయ్యాక సంవత్సరీకాలు చేయాలని తెలియజేస్తున్నారు. సంవత్సరీకాల్లో మొదటి రోజు నెలవారీ మాసికాల చివరి రోజు అవుతుందని, మధ్య రోజు సంవత్సరీకం అవుతుందని పురోహిత ప్రముఖులు తెలియజేస్తున్నారు. ఇక మూడో రోజున ఆబ్దికాన్ని పెడతారు. నెలవారీ మాసికాలు పూర్తవ్వడం, ఏడాదికోసారి పెట్టే ఆబ్దికాలు మొదలవ్వడం జరుగుతుంది. ఆబ్దికం అంటే ప్రతి ఏడాది గుర్తు చేసుకునే తద్దినం. ఆ తద్దినాన్నే తద్దినంగా పిలుస్తారు. ఇదే ఆబ్దికం. ఈ కర్మకాండలన్నీ సక్రమంగా నిర్వహిస్తేనే మరణించిన జీవి పరలోక పితృలోక ప్రయాణం సజావుగా సాగుతుంది. దివికి భువికి మధ్యన ఉండేదే పితృలోకం. జీవి మరణించిన రోజున చేయాల్సిన కర్మకాండలు, ధర్మోదకాలు, మాసికాలు, సంవత్సరికాలు, ఆబ్దికాలు ఆయా ప్రాంతాలు, వర్గాలు, కులాలకు అనుగుణంగా ఉంటాయి. అయితే సర్వులు ఆచరించాల్సిన పితృకర్మల పవిత్ర దినాలు కొన్నున్నాయి. అవి అమావాస్య రోజులు, మహాలయ పక్షాలు, పుష్కరాలు, నదీ పుష్కరాలు. 12 రోజులు పితృకర్మలు ఆచరించాలి. ప్రతి అమావాస్య నాడు పితృకర్మలు చేస్తే ఉత్తమోత్తమ ఫలితాలుంటాయి. మహాలయ పక్షం 15 రోజులు పితృకర్మకాండలు చేస్తే అపార పుణ్యఫలాలు సిద్ధించి సర్వ పాప ఫలాలు పటాపంచలవుతాయి. అయితే వీటితో సమాన ఫలితాలు పొందగలగడానికి చక్కని అవకాశం ఉన్న పితృపక్ష పర్వదినాలు తిస్రోష్టకాలు. కర్మక్షయం అవ్వని జీవుడు తిరిగి పుట్టడం జరిగినా ఎప్పుడు పునర్జన్మ అనేదానికి సమాధానం దొరకదు. పునర్జన్మకు శతాబ్దాల కాలం పడుతుందని కొందరు చెబుతారు. వెంటనే జన్మించినా జన్మించవచ్చని మరికొందరు అంటారు. అయితే ఆ జీవుని సంచిత పాపాలు, ప్రారబ్ధ కర్మలను బట్టి జన్మ ఆధారపడి ఉంటుందని పౌరోహిత పెద్దలు తెలియజేస్తున్నారు.
తమ వంశీయులు చేసే పితృకార్యాలు, శ్రాద్ధకర్మలు, పిండ ప్రధానాలు పితృలోకాల్లో ఉన్నవారికి చెందుతాయని, అలా కాక వెంటనే ఏదో జన్మ ఎత్తినా వారికి మనం చేసిన పితృకర్మల ఫలం అందుతుందని, గతించిన పెద్దలు ఏ రూపంలో జన్మమెత్తినా వారికి ఆహార రూపంలో అందుతుందని తెలియచేస్తున్నారు. గోమాత రూపంలో గతించిన వారు జన్మిస్తే వారికి గ్రాసం రూపంలో మనం చేసిన కర్మకాండల ఫలితం అందుతుందని అంటున్నారు. కర్మక్షయం అయిన జీవులకు సద్గతులు, తపోలోకాలు, పుణ్యలోకాలు కలుగుతాయని వీరిని పితృదేవతలుగా పిలుస్తారని కొందరు అంటారు. కర్మక్షయం కాని జీవుడు మరణించాక ఎక్కడో ఒక చోట పుడతాడంటారు కదా, మనం చేసిన పితృకర్మలు వారికి ఎలా చెందుతాయని కొందరి ప్రశ్న. ఇదే కాక జీవుడు కాయాన్ని విడిచిపెట్టి వెళ్ళాక ఆ జన్మతో సంబంధం ఉండనప్పుడు ఆ వంశీయుల పితృదేవతగా ఎలా తర్పణాలు స్వీకరిస్తారు అని సందేహం వెలిబుచ్చుతారు. జీవుల రాకపోకలను, వారి గతులను సమర్థవంతంగా నిర్వహించే దేవతా వ్యవస్థ పితృదేవతా వ్యవస్థ అని, పితృదేవతలు వసువులు, రుద్రులు, ఆదిత్యులు అనే రూపాల్లో ఉంటారని కొందరు పురాణ గురువులు తెలియజేస్తున్నారు. గతించిన పెద్దలు మహాపుణ్యమూర్తులై ఉండి ముక్తిమోక్షం, సద్గతులు పొందినవారైనా దైవైక్యం చెందినవారై ఉంటే తమ వంశీయులు చేసే పితృకార్యాలు, పితృకర్మలు, శ్రాద్ధ ఫలాలు వారికి అవసరం లేనివారైనా ఆ పితృకార్య ఫలాలు వృధా కావు అని పురాణ పెద్దలు చెబుతున్నారు. పితృకర్మలు చేసిన ఫలితం ఆ వంశీయులకు పుణ్యఫలాల రూపంలో దక్కి ఇహ పర సౌఖ్యాలు కలుగుతాయని, సద్గతులు పొందడానికి వీలవుతుందని చెబుతున్నారు. అందుకు తప్పక పితృకార్యాలు తప్పక నిర్వహించాలని అంటున్నారు. మార్గశిర, పుష్య, మాఘ, పాల్గొన మాసాలు కృష్ణపక్షంలోని 7, 8, 9 అంటే సప్తమి, అష్టమి, నవమి తిథులతో కూడిన దినాలే త్రిశోష్టకాలు. ఈ తిథులు పితృదేవతారాధన తిథులుగా పేరొందాయి. ఈ రోజుల్లో దైవ పూజలు, దైవారాధనలు, దైవ కార్యాలు చేయకూడదని పురాణ పెద్దలు చెబుతున్నారు. దైవ కార్యాల్లో నిమగ్నమైతే పితృకార్యాలపై అశ్రద్ధ వహించవచ్చనే ఉద్దేశంతోనే ఈ పద్ధతులు పెట్టి ఉండవచ్చని పౌరాణిక స్రష్టలు తెలియజేస్తున్నారు. పితృదేవతారాధనలు ప్రథమంగా చేశాకే దైవ పూజలు చేయాలని సాక్షాత్తు దైవాలే కోరుకుంటున్నారని, అలా చేయకపోతే తమకు చేసిన పూజలు వ్యర్థమని దేవగణాలు వెల్లడిస్తున్నట్టు పురాణాలు తెలియచేస్తున్నాయి అంటున్నారు. మార్గశిరం, పుష్యం, మాఘం, పాల్గొణం 4 మాసాల్లోని సప్తమి, అష్టమి, నవమి తిథుల్లో అంటే మొత్తంగా 4 మాసాల్లోని 3 తిథులు అంటే 12 రోజులు త్రిశోష్టకాలు నిర్వహించాల్సి ఉంటుందని పురాణ పెద్దలు చెబుతున్నారు. పుష్కరాల లెక్కలు, కుంభమేళాల లెక్కలు అన్నీ 12గానే ఉంటాయి. ఇదే రీతిలో త్రిశోష్టకాలు 12 రోజులు చేయాల్సి ఉంది. త్రిశోష్టకాల్లో పితృదేవతల ఆరాధన చేస్తే పితృదేవతల ఆశీర్వాద బలంతో అష్ట ఐశ్వర్యాలు, ఆయురారోగ్యాలు సిద్ధిస్తాయని పురాణ గురువులు చెబుతున్నారు. మహాలయ పక్షాలు త్రిశోష్టకాలు చేస్తే పితృదేవతలు సర్వశుభాలు కలుగజేయడమే కాకుండా పితృదేవతా కార్యాలు నిర్వహించినందుకు సమస్త దైవాలు అనుగ్రహ ఫలాలు కురిపిస్తాయని పౌరాణిక శ్రేష్ఠులు తెలియజేస్తున్నారు. తిస్రోష్టకాలు అంటే సింపుల్గా చెప్పాలంటే పితృదేవతలకు నల్ల నువ్వులు, నీళ్లు, తర్పణాలు ఇవ్వడమే. ఇంటి పురోహిత బ్రహ్మను సంప్రదించి ఆయన ఆధ్వర్యంలో తిస్రోష్టకాలు చేపట్టవచ్చు. మార్గశిర, పుష్య, మాఘ, పాల్గొన మాసాల్లోని సప్తమి, అష్టమి, నవమి తిథుల్లో దక్షిణాభిముఖంగా కూర్చుని నువ్వులు నీళ్లు కలిపి బొటనవేలుకు పెట్టుకుని గోత్రం పఠించి పితృదేవతల పేర్లు తలచి నువ్వులు నీళ్లను తర్పయామి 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 అని 3 సార్లు వదలాలి. అయితే తండ్రి గతించిన వారే తిస్రోష్టకాలు ఇవ్వాల్సి ఉంటుంది. పితృదేవతలను ఒక్కొక్కరిగా పేర్లు తలచి నువ్వులు నీళ్లు వదలాలి. తర్పయామి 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 అని ముమ్మారనాలి. తిస్రోష్ట మహాలయ పక్షాలైన శ్రాద్ధ కర్మలైన పితృకర్మలైన తండ్రి గతించిన వారు మాత్రమే చేయాల్సి ఉంటుంది. పుత్రికలైతే తమ పెద్దలను తలుచుకుని విప్రులకు స్వయంపాకాన్ని ఇవ్వవచ్చు. స్వయంపాకం అంటే బియ్యం, కాయగూరలు, ఆకుకూరలు గతించిన పెద్దల గోత్రం పేరు స్మరించి స్వయంపాక దానాలను పుత్రికలు చేయవచ్చు. అలా వీలు పడని పక్షంలో స్వయంపాకంగా కూరగాయలు, ఆకుకూరలు గోవుకు పెట్టిన పుణ్యఫలాలు సిద్ధిస్తాయని పౌరాణికులు చెబుతున్నారు.